నమస్తే, welcome to our channel. గుంటూరుకి చెందిన rowdy sheeter Borugadda Anil Kumar fake medical certificates తో బెయిల్ పొందారని చెప్పి పలు వార్తలు వస్తున్నాయి. మరి నేటితో ఆ బెయిల్ అయిపోతున్న నేపథ్యంలో తల్లి వీడియో అయితే ఒకటి రిలీజ్ చేశారు. మరి ఇది తల్లి సెంటిమెంట్ అడ్డు పెట్టుకుని నాటకాలు ఆడుతున్నారా, లేదంటే అసలు ఏం జరుగుతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Vadlamani Kanakadurga madam. Madam నమస్తే.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సంచలనంగా మారింది borugadda anil kumar చేసిన పని. మరి ఫేక్ సర్టిఫికేట్స్ ను హైకోర్టులో ఇచ్చి బెయిల్ పొందడం చూసాము. మరి ఈ నేపథ్యంలో ఇదివరకే తనది సెల్ఫీ వీడియో ఒకటి రిలీజ్ చేశారు. మరి ఈ రోజు బెయిల్ ముగుస్తుండడంతో తన తల్లి వీడియోను ఒకటి సోషల్ మీడియాలో షేర్ చేశారు. మరి ఏంటి మేడం అసలు ఇదంతా, దీన్ని ఏ విధంగా చూడాలి?
మేము తప్పులు చేస్తాం, మమ్మల్ని జైల్లో పెట్టకండి. మేము బూతులు మాట్లాడతాం, మా అమ్మని అడ్డు పెట్టుకుంటాం, అంతే కదా. మీరు అరెస్ట్ చేయడానికి వస్తారా, మేము డ్రామాలు ఆడతాం అమ్మని అడ్డు పెట్టుకుని. అదెవరు? అవినాష్ రెడ్డి. సిబిఐ వచ్చినప్పుడు నాటకాలు ఆడి, అప్పుడు పోలీసు వ్యవస్థ వైసీపీ చేతుల్లో ఉంది, అప్పుడు సిబిఐ వాళ్ళ చేతుల్లో ఉంది, వైసీపీ చేతుల్లో. ముఖ్యంగా అవినాష్ రెడ్డి వాళ్ళకి కొమ్ము కాసింది. ఇప్పుడు borugadda అనిల్ అనే అతన్ని ఎంత దారుణంగా మాట్లాడాడో మన వీడియోలు విన్నాం. ఎన్నిసార్లు అయినా మాట్లాడుకోవడానికి కూడా అసహ్యం మనకి. అలా మాట్లాడి ఒక అరగంట టైం ఇస్తే లేపేస్తానని చంద్రబాబుని వాళ్ళని, వైసీపీ వాళ్ళు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి మాకు సంబంధం లేదు ఇతనితో అని చెప్పి, అతను వేరే పార్టీ వాడని చెప్పి, అతను జైల్లో ఉండగా రాజభోగాలు అరేంజ్ చేసి వైసీపీ వాళ్ళు, అక్కడ పోలీసులు కూడా borugadda కి బాగా సహాయం చేసి సెల్ ఫోన్లు ఇచ్చి వాళ్ళ మేనల్లుడు వచ్చి ఆడుకున్నాడు జైల్లో. అంటే మనకి ఎక్కడా తెలియదు అట్లాగా, ఫస్ట్ టైం మనం చూసాం. అతన్ని తీసుకెళ్తూ ఉంటే హోటల్లో భోజనం కోసం అతన్ని చేతి ఈ కప్స్ తీసేసి అతను భోజనం బిర్యానీ పెట్టించి వీళ్ళకు కూడా అతనే పెట్టించి అతను పేమెంట్స్ చేసి, అంటే ఒక ఖైదీ అనేవాడు లేదు ఒక నిందితుడు అనే వ్యక్తి ఈ రకంగా చేయడానికి ఎక్కడైనా రాజ్యాంగంలో లేదంటే న్యాయ వ్యవస్థలో వెసులుబాటు ఉందా మనకు తెలియదు. అంటే మీరు ఒక సాధారణ ఖైదీని ఒకలా చూసి, రాజకీయంగా పలుకుబడి ఉన్న వాళ్ళని ఒకలా చూసి, ఇప్పుడు నాకు అరెస్ట్ చేసేసి అతన్ని అరెస్ట్ చేశాక తల్లికి ఆపరేషన్ అని ఒక సర్టిఫికేట్ తెచ్చుకుని ఆపరేషన్కి వెళ్ళి బెయిల్ పొంది, అది చాలామందికి తెలియకుండా ప్రభుత్వంలో మళ్ళా రెండోసారి ఒక ఫేక్ డాక్యుమెంట్ పెట్టి డాక్టర్ సర్టిఫికేట్ అని, అది ఆ డాక్టరే నాకు తెలియదు నేను ఇవ్వలేదు అని చెప్పాక ఇవాళ ఎక్కడున్నాడో తెలియదు, ఒక వీడియో రిలీజ్ చేస్తాడు మొన్న చేసి, నా ప్రాణ నాకు ప్రాణహాని ఉంది. ఎవడు చంపుతాడు నిన్ను? నేను ఒక దళితుడిని. ఎక్కడి నుంచి వచ్చావు? దళితుడు అయితే నువ్వు మనిషివి కాదా? నువ్వు దళితుడివి కానీ అది నీ కులం, కానీ నువ్వు ఒక మనిషివి, మనిషిగా తప్పు చేసావు, దళితుడిగా తప్పు చేయలే. కాబట్టి నన్ను అరెస్ట్ చేస్తారు, నాకేదో అన్యాయం జరుగుతోంది అనుకుని నువ్వు గగ్గోలు పెట్టి, నేను దళితుడిని కాబట్టి నా మీద ఇలా చేస్తున్నారు, నన్ను కొట్టారు. ఎక్కడ కొట్టారు చూపించు. రఘురామకృష్ణరాజు గారిని థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తేనే డాక్టర్ ప్రభావతి అనే ఒక గవర్నమెంట్ డాక్టరు ఆయనకంతా బాగుంది అని సర్టిఫికెట్ ఇచ్చింది. ఇప్పుడు ఆ ప్రభావతిని పిలవాలా? అంటే వాళ్ళు కరెక్ట్గా సర్టిఫికెట్ ఇస్తారు కదా. వైసీపీకి చెందిన వాళ్ళకి సర్టిఫికెట్లు ఎలా ఇప్పించాలి, ఎలా నిందితులను తప్పించాలి, ఎలా కేసులు మాఫీ చేయించుకోవాలి, ఎలా డబ్బులు పంచాలి, ఇవన్నీ కూడా వెన్నతో పెట్టిన విద్య. సో ఇవాళ యాక్చువల్గా ఇవాళకి అతనిది ముగిసిపోతుంది టైం లిమిట్. అందుకని ముందే ఒక వీడియో రిలీజ్ చేసి నాకు ప్రాణహాని అన్నాడు. మా అమ్మకి నేను ఒక్కడనే కొడుకుని, నాకు అందరూ సిస్టర్స్. ఏ సిస్టర్స్ అయితే ఆడపిల్లలు అమ్మని చూసుకోరా ప్రపంచంలో?
మళ్ళీ ఐదుగురు ఆడపిల్లలు అంటే
ఐదుగురు కాదండి, యాభై మంది ఉండనివ్వండి, లేదు ఒకళ్ళు ఉండనివ్వండి. కొడుకు చూసుకోవాలని ఎక్కడా రాసి లేదు. అసలు కొడుకులు తల్లుల్ని ఎంతమందిని చూసుకుంటున్నారు? తల్లిదండ్రులను చూసే కొడుకులను ఎక్కువ మందిని చూపించండి. ఆడపిల్లలే చూసుకుంటున్నారు, ఆడపిల్లలే కుటుంబాలను పోషిస్తున్నారు ఎక్కువ శాతం, అవునా కాదా? కాబట్టి అదే తల్లి సెంటిమెంట్ ఒక కార్డు ప్లే చేసేసాడు. ఇప్పుడు వాళ్ళ అమ్మగారు బయటకు వచ్చి, అంటే బయటకంటే ఒక వీడియో ద్వారా ఆవిడ బయటకు వచ్చి వీడియో రిలీజ్ చేసి, నేను borugadda అనిల్ తల్లిని, నాకు ఐదుగురు ఆడపిల్లలు, ఒక్కడే కొడుకు. ఒక్కడే కొడుకు అయితే మరి తప్పు చేసినప్పుడు నీ ఒక్క కొడుకు గురించి ఎందుకు వీడియో రిలీజ్ చేయలేదు నువ్వు? నీ చెల్లెళ్ళందరూ ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? ఆడపిల్లలు కదా, నువ్వు కన్నావు కదమ్మా ఒక కొడుకుని. ఆ కొడుకు బూతులు మాట్లాడితే నువ్వు ఆ రోజు ఎందుకు నోరు మూసుకున్నావు? నీ కోడలు ఎందుకు నోరు మూసుకుంది? నీ కూతుళ్ళు ఎందుకు నోరు మూసుకున్నారు? తోడబుట్టినవాడు కదా, మరి ఇప్పుడు ఎందుకు వచ్చి మాట్లాడుతున్నావు? నన్ను అతనే చూసుకోవాలి, నీ కొడుకు వచ్చి చూసుకుంటాడా, కోడలు చూసుకుంటుందా నిన్ను? కోడలే కదా సేవలు చేస్తుంది, లేదు కూతుళ్ళు వచ్చి చేయాలంటే పెళ్లి చేసి ఆ కూతుళ్ళు నీ దగ్గరికి రారా? చట్టంలో ఉందా అలాగా కొడుకులు చూడాలి కోడళ్ళు చూడకూడదని? లేదు కొడుకే చూడాలి కోడలు కూడా చూడకూడదని ఉందా? కూతుళ్ళు చూడకూడదని ఉందా? కొత్త సిస్టమ్స్ ఏంటండి? మీ కొడుకుని తప్పించడం కోసం ప్లీజ్ దయచేసి మీరు తప్పుగా అనుకోకండి అమ్మా, మీరు ఇలాంటివి వీడియోలు రిలీజ్ చేయకండి. మీ కొడుకు ఫేక్ సర్టిఫికెట్ పెట్టాడు, మీరు ఎప్పుడైతే అది ఫేక్ సర్టిఫికెట్ కాదని అన్నారో అప్పుడే మీ కొడుకు మీ చేత ఈ వీడియో తీయించాడు అనేది అర్థమవుతుంది. ఎందుకంటే మీరు ఒక తల్లిగా మాట్లాడుంటే, మీకు ఈ సర్టిఫికెట్స్ గురించి ఎందుకు? మీరేం మాట్లాడి ఉండాలి? నా కొడుకు నా పక్కన ఉండాలి, నా కోడలు నాకు సేవ చేస్తుంది, కానీ నా కొడుకు ఉంటే నాకు ధైర్యంగా ఉంటుంది అంతవరకే. కానీ నా కొడుకుని వదిలేయండి, నా కొడుకుని జైల్లో పెట్టకండి, నా కొడుకు ఫేక్ సర్టిఫికెట్లు పెట్టలేదు, ఈ డైలాగ్స్ అన్నీ borugadda ఇచ్చాడు. borugadda కి ఎవరిచ్చారు? వైసీపీ వాళ్ళు ఇచ్చారు స్క్రిప్ట్. కాబట్టి ఇవాళ borugadda తల్లిగారు బయటకు వచ్చి మాట్లాడిన దానికి ఏ జడ్జి తీసుకోకూడదు, ఎందుకంటే అందరికీ బాగోదు. ఏమండి, చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు భువనేశ్వర్ గారు మాట్లాడితే పోసాని ఏం మాట్లాడాడండి? ఒక భార్య వేదన్ని ఎట్లా వ్యంగ్యంగా మాట్లాడాడు అంటే, వైసీపీ వాళ్ళ భార్యలు భార్యలు, అపోజిషన్లో ఉండే వాళ్ళ భార్యలు భార్యలు కాదు వాళ్ళు. వైసీపీ వాళ్ళ కూతుళ్ళే కూతుళ్ళు, వైసీపీ వాళ్ళ అమ్మలే అమ్మలు, అపోజిషన్లో ఉండే వాళ్ళ అమ్మలు అమ్మలు కాదు, janasena వాళ్ళ పిల్లలు పిల్లలు కాదు, తల్లులు తల్లులు కాదు, భార్యలు భార్యలు కాదు. అలాగే తెలుగుదేశం వాళ్ళ పిల్లలు పిల్లలు కాదు, తల్లులు తల్లులు కాదు, భార్యలు భార్యలు కాదు. ఎక్కడ న్యాయం ఇది? ఆడవాళ్లతో రాజకీయం కనుక చేశారంటే, ఆడవాళ్ల గురించి మాట్లాడారంటే ఇప్పుడు పదకొండు సీట్లే వచ్చాయి, నెక్స్ట్ జీరోకి పడిపోతారు. జాగ్రత్త. వైసీపీ వాళ్ళకి చెప్తున్నాం మనం, రాజకీయం అనేది నేర్చుకోండి, రాజకీయం అనేది అందంగా చేయండి, రాజకీయం అనేది రాజకీయంగా చేయండి. అంతేగాని అమ్మని అడ్డు పెట్టుకుని, ఆలిని అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేయకండి. నీకు దమ్ముంటే నువ్వు తప్పు చేసావు ఒప్పుకో, నేను శిక్ష అనుభవిస్తా, బయటకు వస్తా, మళ్ళా తప్పు చేయనని చెప్పు borugadda. అంతేగాని వీడియోలన్నీ పెట్టేసి నువ్వు మాట్లాడేసి అసహ్యంగా నిన్ను వదిలేయాలంటే ఏ చట్టం వదిలేస్తుంది నిన్ను? ఇవాళ borugadda అమ్మగారికి ఒకటే చెప్తున్నామండి, అమ్మ మీ మర్యాద మీరు కాపాడుకోండి, మీ కొడుకు తప్పు చేశాడు, మీరు దండించండి, మీరు దండించండి అని చెప్పి ఈవెన్ ప్రభుత్వాన్ని కూడా అడగండి, కోర్టులను కూడా అడగండి. ఎందుకంటే మనకు అలాంటివే తెలుసు, మన పురాణాల్లో కూడా లేదు. తర్వాత కూడా కొడుకు తప్పు చేస్తే దండించిన తల్లుల్నే చూసాం మనం, వెనకేసుకొచ్చే తల్లుల్ని అక్కడ చూడం మనం. మీరు అలాంటి మీ కొడుకు కోసం, లేకపోతే మీ కొడుకు మిమ్మల్ని భయపెట్టాడా లేదు బెదిరించాడా మాకు తెలియదండి, ఇలాంటి వీడియోలు మాత్రం మీరు చేయకండి అమ్మా, మీ మర్యాద మీరు కాపాడుకోండి. borugadda కి ఒకటే చెప్తున్నాము, చట్టాన్ని గౌరవించవయ్యా, ఇప్పటికైనా మారు, మార్పు తెచ్చుకో, నువ్వు వైసీపీతో అంటకాగకు, నీకు భవిష్యత్తు లేదు. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు వీళ్ళందరూ కూడా వైసీపీ జగన్మోహన్ రెడ్డితో ఉంటే వాళ్ళ భవిష్యత్తు జైలే. అది వాళ్ళు గుర్తెరిగి వాళ్ళు మారితే బాగుంటుంది.
అంటే ఇప్పుడు ఇదంతా ఈ ఫోన్ కాల్ కానివ్వండి, మనం చూసాం జైల్లో కాన్ఫరెన్స్ కాల్స్ కానివ్వండి, ఇదంతా కూడా మాస్టర్ ప్లాన్ వైసీపీదే అంటారా మేడం?
మీకన్నా సందేహమా? ఇప్పుడు borugadda చెల్లెల నెంబర్ ఇచ్చాడండి, ఎందుకు చెల్లెల నెంబర్ ఇచ్చావు నువ్వు? మీరు ఫోన్లు ఇవ్వరు, భయం మీకు.
ఫోనుల్లో వీడియోలు తీసి పెడతారు, ఫోన్లు ఇవ్వడానికి భయం. ఇంత భయపడుతూ బతకడం ఎందుకండి మనుషులు? నీకు తిట్టినప్పుడు ఎంత ధైర్యంగా తిట్టావు, నువ్వు నీ ఫోన్ ఇవ్వడంలో కూడా అంతే ధైర్యం చూపించు. నువ్వు జైల్లో ఉన్నప్పుడు కూడా అదే ధైర్యంతో ఉండు. తప్పు చేస్తే తప్పు చేశాను ఒప్పుకునే ధైర్యం ఉండాలి కదా, అది నేర్పించట్లేదా వైసీపీ మీకు? తప్పు చేయండి అని చెప్తోంది, తప్పు చేశాక దండను అనుభవించాలని చెప్పట్లేదా? అది కూడా నేర్చుకోండి మీరందరూ. ఫోనుల్లో కాన్ఫరెన్స్ కాల్స్ మాట్లాడేసి borugadda కి చెల్లెల ఫోన్ నెంబర్ ఇచ్చాడండి. చెల్లెల ఫోన్కి మీరు ఫోన్ చేశారనుకోండి, చేశాక ఆవిడ కాన్ఫరెన్స్ కాల్లో వేరే వైసీపీ నాయకులతో కల్పిస్తుంది. వాళ్ళు ఇతనికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, జరిగింది ఇది, నువ్వు ఇట్లా చెయ్యి, ఇట్లా చెయ్యి, ఇట్లా ఫేక్ సర్టిఫికేట్ పెట్టు అన్నీ చెప్పాక ఈయనగారు స్క్రిప్ట్ ఫాలో అయ్యి డబ్బులు ఎవరెవరికి ఏమి ఇచ్చాడో, ఎవరికో ఐదు లక్షలు ఇచ్చారని గతంలో మాట్లాడాం మనం. సో అవన్నీ ఇప్పుడు బయటకు వస్తాయి, కంగారు లేదు. ఏది ఏమైనా తల్లుల్ని అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేయకండి. తల్లుల్ని అడ్డు పెట్టుకుని మీరు జైలు నుంచి బయటికి రాకండి. తల్లుల్ని అడ్డు పెట్టుకుని శిక్ష పడకుండా చేసుకోకండి. తల్లులు కూడా కొడుకులకి శిక్షలు పడేలాగా చేయండి. మీరు తల్లిగా మీ బాధ్యత అది. తల్లుల్ని వెనకేసుకొచ్చి ఇంకా మీరు రౌడీలను తయారు చేయకండి. సమాజం మీదకి వాళ్ళని వదలకండి అని ఈ సందర్భంగా మనం చెప్తున్నాం.
మరి మొత్తానికి రాజకీయ నాయకులు ఎవరు కూడా తల్లి సెంటిమెంట్తో రాజకీయం చేయవద్దని చెప్పి మేడం చెప్తున్నారు. Thank you madam.